నందమూరి బాలకృష్ణ గారి ఇంట్లో ఘోర విషాదం, షాక్లో నందమూరి ఫ్యామిలీ. ఈ విషయాలు కాస్త ఇప్పుడు మాత్రం నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే నందమూరి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా మా కుటుంబానికి ఏం జరుగుతుంది, ఎందుకు ఇలా ఒకదాని వెనకాల మరొక ప్రమాదం జరుగుతూనే వస్తుంది, అసలు ఏం జరుగుతుందో ఏమాత్రం అర్థం కావడం లేదు అంటూ కన్నీరు మున్నీరైపోతూ ఉన్నారట. మరి దీనికి సంబంధించిన పూర్తి విషయాలంటే ఇప్పుడైతే తెలుసుకుందాం. నటసింహం నందమూరి బాలకృష్ణ గారు ఈ పేరు వింటే చాలు అందరిలో మాత్రం ఎక్కడ లేని సంతోషాలు వస్తాయని చెప్పాలి. అయితే బాలకృష్ణ గారు ఒక పక్క సినిమా పరంగా, మరొక పక్క రాజకీయ పరంగా ఎంత బిజీగా ఉండి అభిమానులని అలాగే ప్రేక్షకులని మాత్రమే కాకుండా ప్రజల యొక్క ఆదరణ పొందుతున్నాడో తెలిసిందే కదా. మరి అలాంటి బాలకృష్ణ గారు ఎప్పుడూ సంతోషంగా ఉండే బాలకృష్ణ గారు మాత్రం తారకరత్న యొక్క మరణంతో ఎంతగానో తీవ్ర విషాదంలోకి వెళ్ళిపోయారు. అయితే ఆ విషాదం నుంచి ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న నేపథ్యంలో అనుకోకుండా బాలకృష్ణ గారి ఇంట్లో బాలకృష్ణకి ఒక బంధువైన అతను మాత్రం తీవ్ర అస్వస్థతకి గురయ్యారట. అయితే మరి ఆయన కూడా నిన్న మొన్నటి వరకు బాగానే ఉండి ఇలా ఒక్కసారిగా తీవ్ర అస్వస్థతకి గురయ్యేసరికి ఆయనని వెంటనే హాస్పిటల్లో చేర్పించారట. అయితే మరి ఈ విషయం తెలుసుకున్న బాలకృష్ణ గారు ఎంతగానో కన్నీరు మున్నీరైపోయారట. అది మాత్రమే కాకుండా నందమూరి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా మా కుటుంబంలో ఇలాంటి విషాదాలు ఎందుకు జరుగుతున్నాయో అసలు అర్థం కావడం లేదు. ఏదైతేనే ఇప్పుడు మాత్రం ఇతను చాలా ఆరోగ్యవంతంగా ఉండాలని, మళ్ళీ మా అందరితో కలిసిమెలిసి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామంటూ ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారట. మరి బాలకృష్ణ గారికి ఆయన మాత్రం స్వయాన సొంత బంధువు అయ్యేసరికి బాలకృష్ణ గారు కూడా ఎంతగానో ఆవేదన వ్యక్తం చేస్తూ ఆయన తొందరగా కోలుకోవాలని ఆ దేవుణ్ణి వేడుకుంటున్నారట.